కామారెడ్డి జిల్లా కేంద్రంలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. జిల్లా కేంద్రంలోని పలు కాలనీల్లో రాత్రి సమయంలో రాడ్లతో గుర్తు తెలియని వ్యక్తులు తిరుగుతున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డు కావడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. కామారెడ్డి పట్టణంలోని ఆర్కే నగర్లో ఇలా తిరుగుతూ చోరీకి పాల్పడుతున్నారు దుండగులు. పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించినప్పటికీ దొంగలు వీధులలో మారణ ఆయుధాలతో ఇలా తిరగడంపై స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. అధికారులు గట్టి నిఘా ఏర్పాటు చేయాలని కాలనీవాసులు కోరుతున్నారు.